నెంబర్ థర్టీ సిక్స్ మెస్బుస్ ఫెజారో ఫ్యూయల్ టైప్ డీజిల్ అండి ఇన్సూరెన్స్ నాట్ అవైలబుల్ ఆర్టీఏ తిరుపతి కండిషన్ ఫెయిర్ ఒరిజినల్ ఆర్చి ఉందండి ఫోర్ ఇంటూ ఫోర్ అండి ఇది అది ఏమంటే ఈ మొబైల్ ఐఫోన్ అండి ఇది హీట్కి సార్కి టెంపరేచర్ అని పడుతుంది తప్పుగా అనుకోవద్దండి వీడియోస్ వీడియోస్లో ఇదిగోండి యాజ్టీస్ కండిషన్తో ఇట్లాగే ఇచ్చేస్తారండి ఆర్టీఏ ఇది తిరుపతి రెండు వేల ఏడు టూ థౌజండ్ సెవెంటీన్ సారీ టూ థౌజండ్ సెవెన్ యాస్టీస్ కండిషన్స్తో ఇట్లా వచ్చేస్తుందండి యాస్థీస్ కండిషన్తో ఇట్లే వచ్చేస్తుంది ప్లాట్ నెంబర్ ఫార్టీ ఫైవ్ లాట్ నెంబర్ ఫార్టీ ఫైవ్ ఆటో అండి మహీంద్ర ఆల్ఫా డబ్ల్యూ త్రీ డబ్ల్యూ ప్యాసింజర్ ఆటో ఫ్యూయల్ టైప్ డీజిల్ ఇన్సూరెన్స్ ట్వంటీ నైన్ ట్వల్ ట్వంటీ ఫోర్ ఆర్టీఏ కడప కండిషన్ యావరేజ్ రీటర్ మీటర్ వచ్చేసి రీడింగ్ వచ్చేసి థర్టీ సెవెన్ థౌసండ్ తిరిగింది యాస్థీస్ కండిషన్తో ఇట్లా ఇచ్చేస్తారండి ఒరిజినల్ ఆర్టీఏ ఫామ్ ఉందండి థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ యాస్ తీస్ కండిషన్తో ఇట్లా ఇచ్చేస్తారండి ఓకేనా ప్లాట్ నెంబర్ ఫార్టీ సెవెన్ రెండు వేల పదిహేదు మార్చి స్విఫ్ట్ డీజర్ వీడిఐ ఫీల్డ్ వచ్చేసి డీజిల్ ఇన్సూరెన్స్ లెవెన్ ఫైవ్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆర్టీఏ కడప కండిషన్ యావరేజ్ మీటర్ రీడింగ్ నాట్ వర్కింగ్ ఆర్సీ వచ్చేసి ఆర్టీఏ ఫామ్ అండి యాసిటీస్ కండిషన్స్తో ఇలాగే ఇచ్చేస్తారండి ఇదిగోండి యాసిటీస్ కండిషన్స్తో బండి అనేది ఇలాగే ఇచ్చేస్తారు రెండు వేల పదహైదు అండి మార్తీ స్విఫ్ట్ డీజర్ ఓకేనా నెక్స్ట్ ఇక్కడ ట్రాక్టర్స్ కూడా ఉన్నాయి లాట్ నెంబర్ థర్టీ ఎయిట్ మహీంద్ర ఇవ్వండి ట్రాక్టర్ లాట్ నెంబర్ థర్టీ ఎయిట్ రెండు వేల పన్నెండు మహీంద్రా టూ సెవెన్ ఫైవ్ డిఐ అగ్రికల్చర్ ట్రాక్టర్ ఏపీ జీరో ఫోర్ ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజెల్ ఇన్సూరెన్స్ ఐదు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఉందండి యాస్టీస్ కండిషన్స్ గుడ్ కండిషను డబ్ల్యూ ఆర్సీ వచ్చేసి ఆర్టీఎఫ్ ఫామ్ అండి ఐస్టీస్ కండిషన్స్తో ఇట్లా ఇచ్చేస్తారండి ప్లాట్ నెంబర్ థర్టీ నైన్ ప్లాట్ నెంబర్ థర్టీ నైన్ అండి టూ థౌజండ్ సెవెంటీన్ మహీంద్రా ఫోర్ సెవెన్ ఫైవ్ డిఐ అగ్రికల్చర్ ట్రాక్టర్ ఏపీ జీరో ఫోర్ టీఎక్స్ ఎయిట్ వన్ త్రీ ఫోర్ ఫ్యూయల్ టైప్ డీజిల్ ఇన్సూరెన్స్ వచ్చేసి ట్వ ట్వంటీ టూ లెవెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ ఆర్టీఏ కడప కండిషన్ వచ్చేసి యావరేజ్ మీటర్ రీడింగ్ నాట్ వర్కింగ్ ఆర్సీ ఆర్టీ ఆర్టీఏ ఫామ్ అండి మీకు ఫామ్ థర్టీ ఫోర్ థర్టీ ఫైవ్ థర్టీ సిక్స్ ఇచ్చేస్తారండి ఇక్కడ వీళ్ళు ప్రైజెస్ అయితే మెన్షన్ చేయలేదు చూడండి చూడండి మెన్షన్ అయితే చేయలేదు లైవ్గా అక్కడ అనేది జరుగుతుంది ఆప్షన్ అనేది లాట్ నెంబర్ ఫార్టీ ఫోర్ లాట్ నెంబర్ ఫార్ ఫార్టీ ఫోర్ సోనాలిక డిఐ సెవెన్ ఫార్టీ అగ్రికల్చర్ ట్రాక్టర్ ఏపీ ఫార్టీ ఏఎఫ్ ఎయిట్ ఫోర్ సిక్స్ సెవెన్ ట్వంటీ ట్వంటీ త్రీ అండి డీజిల్ టైప్ వచ్చేసి ఫ్యూఎల్ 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 వచ్చేసి డీజిల్ ఆర్టీఏ కడప అండి యావరేజ్ వచ్చేసి కండిషన్ ఆర్టీఏ ఫామ్ ఉందండి దీనికి కూడా యాస్టీస్ కండిషన్స్తో ఇచ్చేస్తారండి బండి టూ థౌజండ్ ట్వంటీ త్రీ మోడల్ ఇది ఇవ్వండి యాస్టీస్ కండిషన్తో బండ్ వచ్చేస్తాయి నెక్స్ట్ లాట్ నెంబర్ ఫార్టీ త్రీ మహీంద్రా టూ థౌజండ్ సిక్స్టీన్ మహీంద్రా ఫైవ్ సెవెన్ ఫైవ్ డిఐ అగ్రికల్చర్ ట్రాక్టర్ ఏపీ జీరో ఫోర్ బీజీ డబల్ సిక్స్ వన్ నైన్ ఫిల్టర్ డీజల్ ఇన్సూరెన్స్ ట్వంటీ త్రీ సెవెన్ ట్వంటీ ఫోర్ వరకు ఆర్టీఏ కడప కండిషన్ ఫెయిర్ ఆర్టీఎఫ్ ఫామ్ అండి ఇట్ ఈస్ కండిషన్ ఇవ్వండి యాజ్టీస్ కండిషన్స్తో ఇట్లాగే మనకి మెన్షన్ చేసేస్తారండి లాట్ నెంబర్ ఫార్టీ లాట్ నెంబర్ ఫార్టీ ట్వంటీ ట్వంటీ వన్ మహీంద్రా ఫైవ్ సెవెన్ ఫైవ్ డిఐ అగ్రికల్చర్ ట్రాక్టర్ అండి ఏపీ థర్టీ నైన్ యూఆర్ టూ జీరో వన్ ఫైవ్ బండి నెంబరు ఫిల్టర్ డీజల్ ఆర్టీఏ కడప మీటర్ రీడింగ్ నాట్ వర్కింగ్ కండిషన్ ఫెయిర్ ఒరిజినల్ ఆర్సీ ఉందండి దీనికి ఒరిజినల్ ఆర్సీ ఒరిజినల్ ఆ దీనికి ప్రొవైడ్ చేస్తే అంటే ఇప్పుడు ఇది ఫైవ్ లాక్స్కో సిక్స్ ల్యాక్స్ వచ్చిందంటే ప పంతొమ్మిది వేలు జిఎస్టి కట్టాలండి మీరు నెక్స్ట్ లాట్ నెంబర్ లాట్ నెంబర్ ఫార్టీ వన్ టూ థౌజండ్ నైన్టీన్ మహీంద్రా ఫైవ్ సెవెన్ ఫైవ్ డిఐ అగ్రికల్చర్ ట్రాక్టర్ ఏపీ థర్టీ నైన్ కండిషన్ ఆర్టీఎఫ్ ఫార్మ్ ఉందండి దీనికి ఆర్టీఎఫ్ ఫార్మ్స్ ఉంది దీనికి

లాట్ నెంబర్ ట్వంటీ ఎయిట్ టూ థౌజండ్ ఫిఫ్టీన్ మహీంద్ర టీవీ త్రీ హండ్రెడ్ టీ సిక్స్ ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజల్ ఆర్టీఏ విశాఖపట్నం మీటర్ వచ్చేసి వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్ తిరిగింది కండిషన్ యావరేజ్ ఒరిజినల్ ఆర్సీ ఉందండి దీనికి ఇదిగోండి యాస్టీస్ కండిషన్ ఇదిగోండి ఇదిగోండి యాస్టీస్ కండిషన్తో ఇట్లా ఇచ్చేస్తారండి యాస్టీస్ కండిషన్తో ఇచ్చేస్తారు దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉందండి దీనికి ఒరిజినల్ ఆర్సీ ఉంది ఎల్సి కండిషన్తో ఇచ్చే ఇచ్చేస్తారండి లాట్ నెంబర్ ట్వంటీ సిక్స్ టూ థౌజండ్ ట్వంటీ వన్ కియా సెల్టా స్మార్ట్ వన్ పాయింట్ ఫైవ్ లీటర్ ఫ్యూల్ టైప్ డీజిల్ ఇన్సూరెన్స్ త్రీ త్రీ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు ఉందండి ఇది కియా అండి ఫ్యూయల్ టైప్ వచ్చేసి డీజిల్ కండిషన్ వచ్చేసి యావరేజ్ మీటర్ రీడింగ్ నాట్ వర్కింగ్ ఒరిజినల్ ఆర్సి ఉందండి యాసిటీస్ కండిషన్తో మనకి ఇట్లా వచ్చేస్తారు ఇదిగోండి కియా సెల్టాస్ అండి డీజిల్ ఓకే ఫిఫ్టీ కే సబ్స్క్రైబర్స్ చేయండి గివ్ ఇస్తాను మొబైల్ నెక్స్ట్ పొద్దుటూరులో బైక్స్ వెళ్ళామండి మంగళవారము అవి కూడా వచ్చేస్తాయి తొందరగా నేను అవి కూడా పెడతాను నాకు మన ఛానల్ని కొత్తగా వచ్చిన వాళ్ళు ప్లీజ్ లైక్ షేర్ సపోర్ట్ మై యూట్యూబ్ ఛానల్ నాకు కొద్దిగా సబ్స్క్రైబ్ చేయండి ఫిఫ్టీ కే ఖచ్చితంగా ఛానల్ని గ్రోత్ చేయండి ప్లీజ్ రిక్వెస్ట్గా అడుగుతున్నాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు